ఇప్పుడు ఎగ్జాంపుల్గా కవిత అనే ఒక వ్యక్తికి సంబంధించి మనం మొత్తం అసలు జల్లెడికని జిల్లులు అంటే అన్ని తప్పులు ఉన్నాయి.
ఏమనంటే దూరం నుంచి ఎవరు వస్తలేరని నన్ను పంపించని బెదిరిస్తాడు ఆయన.
కవిత అనేటటువంటి వ్యక్తికి 8th rank, 8th rank తర్వాత 12వ ర్యాంకు వ్యక్తికి దాంట్లో చోటు ఉంది, కానీ 8th rank వ్యక్తికి పేరే ఆడలేదు లిస్టులో.
సేమ్ తిమ్మప్ప కూడా అదే పరిస్థితి.
D1 వెంటనే, D1 వెంటనే, D1 వెంటనే, సెలగాయమడుతాడు.
తిమ్మప్పకు సంబంధించి అదే పరిస్థితి. ఇది అక్రమ
D1 వెంటనే, D1 వెంటనే, D1 వెంటనే.
వాళ్ళు ఎక్కువసేపు తీస్తారు, పై 10 10 20 20 సెకండ్లు తీసి పంపేమంటున్నా.
ఏ జిల్లాలో లేని ఉదాంతం ఇక్కడ ఉంది.
అట్లా చేయమని చెప్పినావా?
పత్రికా మిత్రులకు కలెక్టర్ గారు కూడా విషయం చెప్పేసి ఎమ్మెల్యే సమస్య పరిష్కారం చెప్పేటట్టుగా కోపడాలి.
వెరిఫికేషన్ రాకుంటే కూడా వెరిఫికేషన్ లేకుంటే ఓన్లీ నారాయణపేటలోనే జరిగిండొచ్చు కాక. ఆ విధంగా ఉంటే నిజంగా గుండె నిబ్బరం లేనటువంటి వాళ్ళు ఉంటే చచ్చిపోతారు. ఎందుకు సెలెక్ట్ కాలేదు కాబట్టి ఇక ఉద్యోగమే రాలేదు, వస్తుందని నిన్నటి వరకు ఆశ పెట్టుకొని ఈరోజు రాలేకుంటే
D1 వెంటనే, D1 వెంటనే, D1 వెంటనే. ఉద్యోగార్థులకు న్యాయం, ఉద్యోగార్థులకు న్యాయం, ఉద్యోగార్థులకు న్యాయం, ఉద్యోగార్థులకు న్యాయం. D1 వెంటనే.
వచ్చింది, వాళ్ళు రాలేదని వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళే క్వాలిఫికేషన్ లేదు, వాళ్ళు రాలేదు.
మేము బయట ఇస్తాం సార్, ఏం జరిగిందో కూడా చెప్తాం మేము.
కానీ తప్పకుండా
వెరిఫికేషన్ సెంటర్ దగ్గరికి మా దగ్గరికి వస్తే మీ ప్రాబ్లం ఉంటే DO గారిని కలవండి అంటే తను సెటిల్మెంట్ చేసుకుని ఇచ్చిండు సార్.
చూడండి, మీరే సాక్షి చూడండి.
అది మాకు తెలుసు. వాళ్ళు వచ్చిర్రు, అడిగిండ్రు, మాకెట్లా తెలుసు DO అడగండి అంటే సెటిల్మెంట్ చేసుకుని లోపల లోపల ఇచ్చిండు సార్. అది తనకు అవసరం ఉన్న ఉంటే చేస్తాడు, న్యాయమైన ఉంటే చేయడు, న్యాయమైన ఉంటే పెండింగ్ పెడతాడు, సతాయిస్తాడు.
కు రాకుంటే కూడా వీళ్ళు వెరిఫికేషన్ చేసినట్టే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వెరిఫికేషన్ కి రాలే ఆ క్యాండిడేట్, డిస్క్వాలిఫై క్యాండిడేట్ కాబట్టి వెళ్ళిపోయిన వాళ్ళు సాయంత్రం వచ్చి DO గారు ఎట్లా సైన్ చేస్తారు?
క్వాలిఫికేషన్ లేనందుకు ఆయన రాకపోతే వీళ్ళు క్వాలిఫికేషన్
చిన్న బోనఫైడ్ ఉంటే ఆపుతాడు, ఇట్లాంటివి మాత్రం చేస్తాడు. వాళ్ళు తప్పులు చేస్తే 4 నెలలు సతాయిస్తారు, వాళ్ళ పనులు మాత్రం వాళ్ళు చేస్తారు.
సార్ రండి, చెప్పండి, మాట్లాడండి.
అదే అదే ఇప్పుడు 100% ఇక్కడ ఉన్నటువంటి DO సరే వీడియోలు తీసినా తీయకపోయినా ఆ.